చింపేసే చేత కదా నీకా?
ఇది
పోరే పాపం నీకు. ఇది పట్టుకున్నావా?
పెట్టుకున్నాను.
ఇది బాగా వచ్చాయి. లేకపోతే నీకు ఇంటికాడ పెళ్ళి.
అటువంటి ఇక్కడ వినిపించకూడదు.
మన దొంగ సాములు కదా,
ఒరే స్వాములు మటన్ తినరు కదా,
మఠంలోకి పాలా మా మేము.
రాత్రి మూడు కప్పులు తింటారు కదా మీరు మొదలు అయ్యా.
అప్పుడు కాలుతా ఉండింది. రెండోసారి కూర్చున్నాం చూడు, సద్ది చికెన్ చేసి పెట్టినారు మా.
ఏంటిరా
ఈయన దెంగరా ఉన్నానైనా రే, మేము పెళ్లి చేసుకుంటాడా? మా స్వామి
ఏయ్ కచ్చితరా
కొత్తలో పెట్టుకోసామా.
ఎడారా?
ఏమంటారు మీదే?
గనుల్లో
అది పక్కన పెట్టుకోసమ్మా. ఇది పట్టుకున్నావా?
పెట్టాను చీల్చి.
ఇది సిల్చి మటకాయ దండ పెట్టేయాల.
ఏ మెడ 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 పెట్టాలంటున్నావు.
అంతే సింపుల్.
సరే
నీకు అందకపోయింది అనుకో, నిత్తినేసుకో, లేకంటే ఇటుక పిల్ల రెండు పెట్టుకో కాళ్ళ కింద.
ఎందుకురా?
ఆడు పెట్టుకున్నాడు.
ఏయ్ సరేరా, నేను అక్కడ వెళుతున్నాను కదా, తనని ఏమని పలకరించాలా?
ఓ బొమ్మ అని సింపుల్,
సరే వెళుతున్నా.
Very simple. ఓ బొమ్మ అని ఏడే ఉంటా పీరప్ప.
సరేరా, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడ వెళ్ళొద్దు, వెళ్తున్నా.
ఎక్కడ ఉంటా పీరప్ప? యో
ఓహో బాబామని,
ఈ పక్క
నువ్వేం చెప్పావు?
కాదుయా, తరిమే వాళ్ళు వెనక్కి వస్తుందా?
నువ్వేమని చెప్పావు? నేను చావని మధ్య
ఎట్టయితే దొరుకుతావులేరా?
కాదురా.
పెళ్లి చేసుకుని వచ్చువా?
ఎవరా?
హ్యాపీ మ్యారేజ్ లైఫ్, కంగ్రాచులేషన్ స్వామి.
ఎందుకురా నేను పెళ్లి చేసుకొని వస్తానా?
పెళ్లి చేసుకుని వచ్చావు కదా బియ్య. నీకు అట్లా లేనప్పుడు నన్ను పంపించు, నేనే
ఏమ్రా
నేనన్ను చేసుకొని వచ్చింది కదా బియ్య.
ఎవరు చేసుకొని వచ్చేదా?
ఆ అమ్మనా
అలా కాదురా, నీ మాటలు నమ్మి నేను అక్కడ వెళ్ళాను.
వెళ్ళావా?
ఓహో బాబామని అన్నాను.
రాబా
రే రే రే, అలా కాదురా, దాసరవాడ జంగమాడ ఏదో అని రాని మాటలు అంటున్నారు అనిందిరా.
అన్నా అమ్మయ్యా, ఇప్పుడు కడుపు నిండు స్వామి నాకు.
ఏమి ఎందుకురా
లేకపోతే మనం అడిగి దేనికి వచ్చినామయ్యా?
మనం వేడుకొచ్చాము.
వేటకు వచ్చినామా?
అవును
వేటాడుకొని ఇంటికి వాళ్ళ లేదా? పోవాలా లేదా చెప్పు.
పోవాలా?
అడవిలో కనపడింది ఆ అమ్మ.
అవునురా, పంపించాను.
ఆ అమ్మ దగ్గర నన్ను పంపిస్తే, నన్ను తిట్టా, నిన్ను పంపిస్తే
ఆ మగం మన నువ్వేమన్నా చూసినావా?
మా నా మట్ట అమ్మ
నా మకం తను చూడలేదు, తన ముఖం నేను చూడలేదు నువ్వు.
నేను సొల్ల.
అవునులే.
నన్ను పంపిస్తే, నన్ను తిట్టిస్తే, నిన్ను పంపిస్తే, నిన్ను తిట్టిస్తే, ఇప్పుడు సరిసగం సరిపోలా?
ఎందుకురా?
అడవికి వచ్చే ముందర నువ్వేం చెప్పినావు? అడవికి వచ్చే ముందర
వేడుకొచ్చే ముందుగా ఒక పండు కానీ ఒక మృగం కానీ దొరికితే చెరవకమన్నాను.
సిరసగం అన్నావా?
అవును.
పండు దొరకలా, మృగము దొరకలా, ఆడ స్త్రీ కనపడింది. ఆ అమ్మ దగ్గర నన్ను పంపిస్తే నన్ను తిట్టించివే, నిన్ను పంపిస్తే నిన్ను సరిసగం సరిపోలా?
నీకు అటు నుంచి అటుకి
నాకు నడుము కింద నుంచి కావాలా, నీకు నాకు నడుము కింద నుంచి కావాలనా?
ఏయ్ నడింకింది అక్కడ రెండు.
ఎక్కడారా?
నడుము కింద కాడి నుంచి గుర్రంకొండ వరకు కావాలా?
అది నువ్వే తీసుకో నడు కింద.
మళ్ళా దిగబడి
నడింకిందికి పోయి
నువ్వు కొనక రక్క నుంచి కేతాపురం వరకు తీసుకో,
నాకేదొద్దురా, తనే కావాలా.
బండపల్ల వరకు సాగిపోయింది.
ఏయ్ మనం వేటాడుకుంటూ అడవిలోకి వచ్చామురా. తను ఎవరో ఇక్కడ ఒంటరిగా కనిపించారు.
నిజమే.
తనని ఎవరో విచారించుకొని తర్వాత వెళదాం.
మావు ఏడి పోతానువే?
కనుక్కోరా పంపించు.
వెళదామా? ఓహో బామా,
ఓహో ముసలాడా.
ఓయ్ ఆహా,
కాదు పోవోయ్, సొక్కల కాదు పోవోయ్.
ఓహో బామా,
ఏందే? నా పేరు అడుగు. ఈ వేళ కాదు, ఈ సమయం కాదు. చెప్పరు తాడిపోతాడా?
కుర్చీ ఉందరా.
ఓహో బామా, నీలమైన పేరు ఈ సమయంలో వేళ కాదు.
ఇప్పుడు రావకాలం ఉంది.
ఆహా,
రే ఇంకో మాట కదా చెప్పమంటారా?
మా ఊర్లో పోలీస్ ఏమో మొగుడు ఉన్నాడు. కానీ రావకాలం ఉంది చూడు, ఇప్పుడు నలగనక పోలీస్ ఏమో మొగుడా తడిపోతున్నా ఆయన అడిగి నైనా.
ఎవర్రా?
సరేనా, నీవు అక్కడ వెళ్ళు, నేను ఇక్కడ నుంచి పెట్టాను.
నేను ఆ పక్క నుంచి ఆడ నువ్వు ముందర పక్క, నేను వెనక పక్క.
నువ్వు ఆ వైపు, నేను ఈ వైపు.
నువ్వు ఈ వైపు, నేను
నువ్వు
పాతాను పోరా నాయనా.
ఏమరా?
అన్న టెంకాయలు నేను
ఏం టెంకాయలు రాస్తున్నాయా?
ఓ బామా బామా
ఏమిది ఇది?
బాబా ఎవరేమో బామా ఎవరే ఉండే ఆటో ఉండే ఆటో ఉండే ఆటో ఉండే ఆటో ఉండే.
నువ్వా? తల్లిని కూడా నేను ముద్దు పెట్టేశాను కదా.
నీకేమో కొంచెం తెలుస్తుంది తల్లనే చెప్పండి.
నీ తాగి కూడా మగవాళ్ళకు పట్టుకున్నాను.
మగాళ్ళు ముద్దు పెట్టేదేనా?
ఏయ్
ఆ అమ్మ నాకు బాగా సిగ్గుపోతుంది, తొందరగా దూరేస్తాను.
ఎవరా
గమనియా మళ్ళా మళ్ళీ నీకు ఇంకా చిత్రం పనికిరాదు నీకు.
నీకు ఇక్కడి నుంచి తరుముకుంటూ వచ్చానా?
నీకు కూడా నీ ఇల్లులో నువ్వు ఉండు, నా ఇల్లులో నేనుంటా. ఎవరికి దొరికితే వాళ్ళకే.
సరే వెళ్ళు.
మెల్లగా వెళ్ళండి అత్తమ్మ.
మెల్లగా.
అది కాదు కదా, ఏంది నా ఇప్పుడు పాట పాడేది మేము? చెప్పండి.
పదలా పదలా సాటి ఎవరు?
చెప్తాంటే తప్పైపోతుంది.
ఎవరు?
ఆ పొదలిన సాటునుండా పనితిని నేనే,
పదలన్నా, ఆ పదలన్న సాటి ఉండేది నువ్వేనా?
మేము
బామ నేనే,
ఆ పదల సాటి ఉండే ప్రతిభ నీవే, ఆ బామ్మవు నీవే, ఆ లల్లులా నీవే.
నేనే
నీ పేరు మాత్రం చెప్పవా?
చెప్పను.
ఓహో బామా, బామా.
ఎవరేమో బామానో ఎవరి ఆటో ఉండే ఆటోనా ఉండే ఆటో ఉండే ఆటో ఉండే మగవాళ్ళు ఎవరేమో బామానో ఎవరే
బాయ్.
మనలో సాధన ఉండే ఆటోనా ఉండే ఆటో ఉండే ఆటో ఉండే ఆటో ఉండే మగలో సాధన ఉండే మగవాడు నేను కాదు.
ఉండే మగవాళ్ళు నేను బాబు బామను. ఆ యొక్క మొదటి చాటు
ఆ మొదల తాడుండే భగవు నీవే, ఆ బామవు నీవే.
మగవును నేనే.
నీ పేరు మాత్రం చెప్పవా?
నా పేరు చెప్పదు.
పోనీ నువ్వు ఎవరు దానివి?
ఎవరైతే నీకేం పోరా,
నిన్ను నేనేమని పిలిచాలి బామా?
అక్క అని పిలుచు.
మా ద్వారకలు పిలుస్తాడు.
వెళ్ళి రావే బంగారు బొమ్మరా, వెళ్ళి రావే బంగారు బొమ్మరావే.
అమ్మ అని పిలవచ్చు కదా.
మా ద్వారకలు పిలుస్తాడు. ఏమ్రా?
ఏం చేయాల పాట పాడుతావు నువ్వు? లేకపోతే అమ్మకి పాట పడతాను నిన్న, అమ్మ గొల్లి ఎంత
పాడిన పసి నీళ్ళల్లా.
బలం రా బలం.
పాడి మీద పసునీళ్ళు కాదా గంధోడి తెలియదు గుడ్డ.
ఓహో మామా, ఓహో ప్రేమించంట.
ఓహో, నేను పోరా అంట.
ఒక్కసారి ముద్దు పెట్టంట.
గుద్దరా.
ఎవరి
నిన్ను ఎవరన్ననే బండి బొమ్మ. అవురా
ఏమిటి?
రావే.
ఏరా
ఓ బామా, నీ దగ్గరికి వస్తే నీ బాణంతో ఖండిస్తానంటున్నావు.
అవును.
నీ బాణం అన్నీ ఏమీ చేయలేదు.
ఏరా మెడకాయరా?
ఆడవాళ్ళ బాణం ఏం చేస్తుందిరా?
అసలు దానికి బాణమే లేదా?
నీ బాణము
యాప కిందకి మా బాణం, మాది బాణం కాదు, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ పిస్తోల్.
ఎన్ని కొడతావురా?
గురి పెట్టామనుకో
అయినా ఆడవాళ్ళ బాణం ఏం చేస్తుంది? ఆడవాళ్ళ బాణం మడిగిపోతుంది.
మంచి మంచి బాణాలు.
అదే నా బాణం వేసామనుకో
పిల్ల తిరిగిపోతుందా,
మంచి మంచి
పాతాళ లేకుండా పోతుంది బాయ్.
పాత్ర లేక వెళ్ళిపోతుంది మా బాణమ.
మంచి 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 మంచి
ఇట్లా బాణాలు ఎన్ని చూసినావోలే.
ఆ బాణాలు వేరే, మా బాణం వేరే.
బాగా
రే రే రే, తను ఎలా ఉన్నదో తెచ్చినా.
మాది మడవ కదా స్వామి,
ఎట్టారా?
మాది మడవ.
ఓ బామా, బామా, ఎంత చక్కగా
నాకు పద్మావతి చూడవే. ఎవరు దారల ముద్దు కుమార్ నిన్ను ఏమని పగటి సొమ్మా.
దాని కథ పోయింది.
చెడుకుపోతే కదా
ఏంద్రా
మిరపెత్తనాలు రావాలా.
యాపక్కరా? ఆహా పబ్బండ్లు పడబో దేవా నీవు నాకు వచ్చేలోకి పళ్ళు కొడకా నీవు నాకు దూరము మెరక లేక లేదుగా వద్దు లేదుగా వద్దు లేదుగా వద్దు లేదుగా వద్దు. ఎవరైతే మీ స్వరా నాకు విరిసే స్వరా.
అయినా ఈ అడవిలోకి నువ్వు ఎందుకు వచ్చావు?
చిన్న గోపులు
నీ పొక్కినట్టు పండ్లు అక్కడ మా దూరంగా మా వారు వస్తున్నారు.
వస్తే
ఆడా
మా వారు తాగుబోతున్నా భర్త
తక్కువ తాగుతుంది.
నా భర్త.
ఏమిరా?
ఫుల్ బాటిల్ ఆటోలోకి ఎత్తుకొని పోయి చొక్కిచ్చింది.
ఓహో మామ,
ఎవరు నమ్ముతారా నీ నోటు నా అవసరం అమ్మ.
థమ్స్అప్లు వేసుకున్న తాగలే చెప్పురా. కథ కాదు, మీ అమ్మ సంచిగా పెట్టుకో.
మీ అమ్మ మీద చేసుకో, మా అమ్మతో నేను తాగను.
మాకు చెప్తావా నీతి మాటలు
మీ అమ్మ దగ్గర పెట్టుకుని నేను తాగుతానా?
గమనంగా ఇట్లా మాటలు చెప్పకూడదు మనమా. కథ పరంగా ఓకే.
రే కథ కదా.
కథ పరంగా ఓకే. కథలు లేకుండా ఆటోలో తాగలేకపోతాయా నువ్వు చెప్పుకోవాలంట. ఫుల్ బాటిల్ నీకు ఎంత ఇచ్చావా?
ఓ బాబా నన్ను కన్నులా చూడవే నాదేమి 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 నిన్ను ఏమని బతికి కొమ్మా. ఔరా నచ్చట నచ్చట పడవగా నామలవాడ నచ్చట పడవగా
ఎవరు ముసలాడా?
నీ కళ్ళు కలకల వెనక
కాదయా, యో నీ గురించి నాకు ఇప్పుడు తెలిసిందియా.
ఏవే
ఎంతటి రసికుడవు తెలిసారు ఉన్నానే.
నీ రూపం చూడక వాడ మీసము
నువ్వయ్యా
అవును
పొక్కినోరు.
బామా, మిడుగుడ్లు పడమిసాలు ఈ రూపమే అవతార పురుషుని, అది కూడా నీకోసమే.
అవును, నీ నచ్చిన నామాలున్నాయి.
నిన్ను నేను కాదాలం చేసుకున్న ఒక క్షణంలో ఈ రూపమే మారిపోతుంది.
పోయి నామాలడా
మా మాలాడే అమ్మాలాడు స్వామి,
ఎవరురా?
నామాల వాడు.
మా మాలాడే మో.
సమయ నిన్నేమన్నా ఇప్పుడు
ఏమంటున్నావు?
మన నామాలు స్వామి, నామాలు
నామాల వాడు.
ఓయ్ నామాలడా,
మామాలోడా,
ఏరా
మామాలోడా
పెట్టిన నామాలు కాదు, పుట్టుకు నామాలు
అవి పెట్టినాయో పుట్టినా మాకు అవసరం లే.
దగ్గరే
నీకు నచ్చిన నామాలు ఉన్నాయా లేవా?
ఓ జగ్గరయ్య పెట్టిన నామాలయ్యా, మాలపల్లి జగ్గరయ్య.
ఉన్నాయి. అయినా కూడా నువ్వు ఎలా బ్రహ్మని గుర్తించాడు?
నన్నా
బాబా
ఏమని నిన్ను ఏమని వరలేదు ఎవరు దానవద్దు బొమ్మ నిన్ను ఏమని బగిటి బొమ్మ. అవురా నీవా నీవా నాతో నా శరీరాము రోగము నీవు అతో నా శరీరాము
అంటే ఎవరన్నా చూసినప్పుడు పో, ఎవరు చూడనప్పుడు రా, పో రా. దాంట్లో రెండు అర్థాలు ఉన్నాయి.
మర్యాద పోకండి, నా వరవనంత ఖండిస్తా.
చూడు, నేను వేటాడుకుంటే అడవిలోకి వచ్చాను, మధ్యలో నువ్వు కనిపించావు.
కనబస్తే
వేట నాకు వద్దు, నీవే నాకు.
నీ యాపకిందే మాకు కావాల కదయా.
తమ్ముడు
ఇదే వరబాలం
అయినా నిన్ను నేను కాదనం చేసుకున్నంత వరకు నిన్ను వదిలి పోను పోతాలనే బొమ్మాలి.
నీవా?
నా దారే రహదారే.
తగ్గేదేలే పుస్కా.
వస్తారా?
మీరు పోక నెక్కినారు అనుకో, మీరు ప్రాణాలతో బతకలేరు.
ఎవరా?
అక్కడ దూరంగా మా వారు వస్తున్నారు.
చూడు,
ఆడ.
అయినా
నువ్వు నేను నువ్వు అనుకో.
అయినా నేనెవరో తెలిసినా?
ఎవరు నువ్వు?
నేను ఎవరేం తెలిసింది అనుకో, ఇక్కడి నుంచి పోలేవు.
ఎవరు అనుకున్నారు?
ఎవరు?
మా దవడ, మా దవడ, మా దేవుడు, ఈయన మా దేవుడు.
దవడంద్రా దేవుడు. ఏయ్ బామా
కొత్తది వాసుడా నేను నిన్ను పన్నగా నేను ఎవరో దానవద్దు బొమ్మ నిన్ను ఏమందరే ఒకటి బొమ్మ. పోరా పోరా పోరా.
అయినా నిన్ను చూసిన వేళ ఏమిటో నా కడుపు కాకి లేదు, కంటికి నిద్ర రావడం లేదు, నీ మీద భ్రమ పోవడం లేదు.
నేను మా తాత చెప్తాలే, నేను మా తాత చెప్తాలే.
నేను మా ఎవరు చెప్తాలే,
మీ తాతకు కాకంటే ఎవరికైనా చెప్పుకో.
నేను మా ఎవరు చెప్తా.
మీ తాత చెప్పినా, మీ అవ్వకు చెప్పినా, మీ అమ్మ చెప్పినా, మీ నాయన చెప్పినా నాకు ఇచ్చేయాల్సిందే.
వాడు దూరం కన్ను కొడతాడు.
కన్ను కాదు నీక, నన్ను కూడా పడుతుంది. రే గుమ్మడి కన్ను కొట్టొచ్చా? నువ్వు కావాలంటే పాలు దగ్గర వచ్చేయి.
బామా ఏముంది? చూడు.